జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తనుగుల అజయ్ ధర్మపురి మండలం రాయపట్నం గ్రామ శివారు మరియు తిమ్మాపూరులో నలువైపులా ఉన్న ప్రకృతి వనరులు ధ్వంసమవుతున్నాయి. పచ్చగా గ్రామాలకు కనువిందు చేస్తున్న గుట్టలు కానరాకుండా పోతున్నాయి. మట్టి మాఫియా గుట్టల్ని సైతం తవ్వేస్తున్నారు. మట్టిని పొద్దున్నుంచి సాయంత్రం దాకా జేసీబీలు, ట్రాక్టర్ల ద్వారా మట్టిని తరలిస్తున్నారు. ఒక్క ట్రిప్పుకు దాదాపుగా 300 నుంచి 600 రూపాయల వరకు తీసుకుంటున్నారని ప్రజలు వాపోతున్నారు. గుట్టలను ఖాళీ చేస్తున్నారు. ఇళ్లకు మట్టి పునాదుల కోసం అమ్మేసి సొమ్ము చేసుకుంటున్నారని ప్రజలు వాపోతున్నారు. మట్టి అక్రమ తవ్వకాలు, మట్టి మాఫియాను చర్యలు తీసుకోవాల్సిన అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. చట్టానికి తూట్లు పొడుస్తూ రెచ్చిపోతున్న అక్రమార్కులు ప్రభుత్వ భూములు గుట్టల నుంచి కోట్లు విలువైన మట్టిని తరలిస్తూ ప్రభుత్వం నోట్లో మట్టి కొడుతున్న అక్రమార్కులు జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం రాయపట్నం గ్రామ శివారు మరియు తిమ్మాపూరులో ఒకవైపు మట్టి అక్రమ తవ్వకాలు చేపడుతుంటే కూడా అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఒక పక్క మట్టిని అక్రమంగా అమ్ముకుంటూ సామాన్య ప్రజలను దోచుకుంటున్నారని ప్రజలు వాపోతున్నారు.